Respected Fathers, dear Sister Vidyarthini, Doctor Suhasini, Vanaja Madam, and all my brothers and sisters, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఒక చిన్న ప్రశ్న, ఆడవాళ్ళు ఎక్కువ మాట్లాడతారా, మగవాళ్ళు ఎక్కువ మాట్లాడతారా? ఆడవాళ్ళు ఎక్కువ మాట్లాడతారు. ఎందుకని? ఆడవాళ్ళకి తక్కువ మాట్లాడితే గ్రహించే తెలివితేటలు ఉంది కాబట్టి మగవాళ్ళు మనతో తక్కువ మాట్లాడతారు. మగవాళ్ళకి ఎక్కువ చెప్పినా గ్రహించే శక్తి లేదు కాబట్టి మనం ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది. సరే. ఫాదర్స్ అందరూ పో చాలంటున్నారు. సరేలే, మనము ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం కొనియాడినప్పుడు ఈ సంవత్సరము ఈ యొక్క మహిళా దినోత్సవానికి ఉన్న నినాదం ఏమిటంటే, "Invest in women, accelerate development." స్త్రీలలో పెట్టుబడి పెట్టండి, పురోగతిని వేగవంతం చేయండి. అది మనకు ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఇచ్చిన నినాదం. అంటే మహిళల్లో పెట్టుబడి పెట్టుకుంటే పురోగతి ఫాస్ట్గా మారుతుందని మన సమాజం తెలుసుకున్నారు. అందుకే మనం గర్వపడాలి. అది స్త్రీ శక్తి. అంటే మగవాళ్ళలో పెట్టుబడి పెట్టాలని కాదు చెప్పేది, ఆడవాళ్ళలో, మహిళల్లో, స్త్రీలలో పెట్టుబడి పెట్టండి, విజయాన్ని, పురోగతిని విజయవంతం, వేగవంతం చేయండి. అంటే మనం గర్వపడాలి. ఆడవాళ్ళుగా ఉన్న నేను స్త్రీ అన్నదానికి నేను గర్వపడాలి కదా. సరే, ఉమెన్ అనే పదానికి, ఉమెన్ అనేది ఇంగ్లీష్, దానికి స్పెల్లింగ్ ఒకసారి చెప్తారా? ఉమెన్, WOMEN. Madam ఏమో హోటల్ అడిగారు, సిస్టర్ ఏమో ఉమెన్ అడుగుతున్నారు, ఇంకా వచ్చే డాక్టర్ గారు ఇంకా ఏం అడుగుతారో తెలియదు కదా. సరే, ఉమెన్ అంటే W, నేను ఉమెన్ అనే దానిని ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. W అంటే నేనేం ఎక్స్పాండ్ చేస్తున్నానంటే వార్మ్త్నెస్ ఆఫ్ లవ్. ఆడవాళ్ళకి సహజమైన గుణం వెచ్చదనం, ప్రేమ యొక్క వెచ్చదనం. ఎవరు వెచ్చదనం ఇచ్చేది? సూర్యుడు. సో మనం ఆడవాళ్ళము సూర్యునికి సమానమే. ఓకే, జ్యోతిని వెలిగించిన సూర్యునికి సమానం మనం ఆడవాళ్ళము. ఇంకా O అనుకుందాం, రెండో లెటరు O. O అంటే నేనేమన్నానంటే ఓపెన్ హార్ట్, లైక్ ఏ సముద్రం. సముద్రం ఎలాగా తన దగ్గరికి వచ్చిన ఏ దానిని నిరాకరించకుండా ఆలింగనం చేసుకున్నామో, అదే మాదిరిగా మనం ఆడవాళ్ళము జీవితంలో నిరాకరించిన కొడుకైనా, త్రాగుతున్న భర్త అయినా, కోపపడుతున్న మామయ్య అయినా, ఎవరైనా సరే, అత్తయ్య అయినా, ఎవరైనా సరే, వారిని మన హృదయానికి చేర్చే మనస్తత్వం కలిగి ఉన్న సహజ గుణం పొంది ఉన్నవారు మనం ఆడవాళ్ళము. అందుకే మనం సముద్రం అలాంటిది. మూడవది ఎం. ఎం అంటే మదర్లీనెస్. మన ప్రకృతి, నేచర్ ఎలాగా మదర్, అమ్మతనాన్ని చూపిస్తున్నారో, అదే విధంగా ప్రాణం పోసే టాలెంట్స్ కేవలం భూమిదేవికి మరియు లేడీస్, స్త్రీలకు మాత్రమే ఉంది. సో ఆ ప్రాణం పోసే హక్కుని తీసుకున్న మనము మదర్లీనెస్‌తో జీవిస్తున్న ఆడవాళ్ళు, మనం గర్వపడాలి. ఎం అంటే మదర్లీనెస్. Next word E. ఈ అంటే చెప్పగలుగుతారా? ఈ అంటే ఎంఈ కాకుండా ఎంఏ. నేను సింగులర్ చెప్తున్నా, నేను అంటున్నా. నేను అందరి మహిళలు నాకు చెప్పడానికి వస్తే నేను నా గురించి గర్వపడుతున్నా కాబట్టి నేను ఉమెన్ అంటున్నా. ఏ, ఏ అంటే అట్రాక్టివ్. నేను అట్రాక్టివ్ అని చెప్పలేదు కానీ స్త్రీలు అట్రాక్టివ్ అంటున్నా. అట్రాక్టివ్ అంటే రెయిన్బో, ఇంద్రధనుస్సు ఎలాగా ఇతరుని అట్రాక్ట్ చేస్తున్నావో అదే విధంగా నేను, మీరు స్త్రీలు అందరినీ అట్రాక్ట్ చేసే అందం కలిగి ఉండేవాళ్ళు. అందం పౌడర్ కొట్టుకొని వచ్చేది కాదు, లిప్స్టిక్ వేసుకొని వచ్చేది కాదు, పట్టు చీర కట్టుకొని వచ్చేది కాదు. నాలో ఉన్న అందం, నాలో ఉన్న సద్గుణాలు, కళ్ళలో చైతన్యం, మొహంలో చిరునవ్వు, మాటలో నెమ్మదిదనం, మనస్సులో ప్రేమ, అది ఉంటే మనం అందరికీ అట్రాక్ట్‌గా మారుతాము. సరేనా? లాస్ట్ పదం, లాస్ట్ లెటర్ ఎన్ అంటే నర్చరింగ్, పోషించే వ్యక్తి. ఒక చెట్టు ఎలాగా తన కోసం ఏమి సొంతంగా పెట్టకుండా అన్నీ అందరికి పంచిపెట్టినట్లు, ఒక స్త్రీ తనలో ఉన్న అన్ని దానిని అందరికి పంచిపెట్టుకొని ఇతరులను పెంపొందించే, వాళ్ళని పరిపోషించే వ్యక్తిగా మారుతున్నారు. అది తల్లి అయినా, సోదరి అయినా, భార్య అయినా, ఎవరైనా, మనమేం మన కోసం ఏం పెట్టుకోము. ఒకసారి ఒక విలేజ్‌లో మగవాళ్ళందరూ మీటింగ్ పెట్టుకొని అన్నారంట, "ఓ, ఈ ఆడవాళ్ళతో జీవనం కష్టం, మనం దేవుని ప్రార్థన చేసుకొని ఏదో ఒక వరం కోరుకొని ఈ ఆడవాళ్ళని కొంచెం తక్కువ చేసే విధంగా ప్రవర్తించాలి" అని ఆశ పెట్టుకున్నారు. వీరందరూ వెళ్ళి తపస్సు చేసుకున్నారు, ప్రార్థన చేసుకున్నారు. భగవంతుడు ప్రత్యక్షమయ్యారు. ఏం వరం కావాలని అడిగితే, మాకు మగవాళ్ళకి ఆడవాళ్ళ మీద శిరస్సుగా ఉండే వరం కావాలని మగవాళ్ళు కోరుకున్నారు. దేవుడు ఏమన్నారు? సరే, మీరు అడిగినట్లే మిమ్మల్ని ఆడవాళ్ళకి శిరస్సుగా నేను పెడుతున్నాను. మగవాళ్ళందరూ సంతోషంగా ఇంటికి వచ్చేసారు. ఇది వినే గ్రామంలో ఉన్న ఆడవాళ్ళకి బాధ. ఓ దేవుడా, ఇంకా మనం ఎలా బ్రతకాలి? సో వాళ్ళు ఏమనుకున్నారు, మనం కూడా పోయి దేవుని ప్రార్థన చేసి ఒక వరాన్ని కోరుకుందాం. వాళ్ళు కూడా వెళ్ళారు. ఊర్లో ఉన్న మగ ఆడవాళ్ళందరూ కలిసి దేవుని దగ్గర పోయి ప్రార్థన చేశారు. దేవుడు ప్రత్యక్షమయ్యారు. దేవుడు అడిగారు, అవునమ్మలు, మీకు ఇంకా ఏం వరం కావాలి అని అడిగారు. అప్పుడు ఆడవాళ్ళు అన్నారు, మాకు మగవాడికి మెడగా ఉన్న వరం కావాలి, మగవాడికి నేను మెడగా, నెక్కుగా ఉండాలి.
దేవుడు అన్నారు, సరే తీసుకోండి, మీరు అడిగిన వరం నేను ఇస్తాను. ఇంటికి వచ్చారు. ఆడవాళ్ళు ఏం చేస్తారు? భర్త శిరస్సు, భార్య మెడ. భర్తకి థియేటర్కి సినిమాకి పోవాలి, భార్య మెడ ఎటు తిప్పుతారు? వంట రూమ్కి తిప్పుతారు. భర్త ఎక్కడికి రావాలి? భర్త ఎక్కడికి పోవాలి? భార్య మెడ ఎక్కడికి తిప్పుతారో ఆ సైడ్కి శిరస్సు అయిన భర్త పోవాల్సిందే. ఇప్పుడు ఎవరు బలవంతంగా ఉన్నవాళ్ళు? తలనా మెడనా? ఆడవాళ్ళనా మగవాళ్ళనా? ఆడవాళ్ళు. అందుకే మనం గర్వపడాలి, మనలో ఉన్న సామర్థ్యాలు చాలా గొప్పది. అందుకే అంటాము, మనం కోరుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. అందుకే అప్పిచ్చే కళ మన మాజీ ప్రెసిడెంట్ అంటారు, మీ మనస్సులో నిజం ఉంది, న్యాయం ఉంది, మీ స్వభావంలో అందం వస్తుంది. మీ స్వభావంలో అందం ఉంది, మీ ఇంటిలో ఐక్యత వస్తుంది. మీ ఇంటిలో ఐక్యత ఉంది, మీ సమాజంలో ఆర్డర్ అంటే క్రమపద్ధతి వస్తుంది. మీ సమాజంలో క్రమపద్ధతి ఉంది, ప్రపంచంలో శాంతి ఉంటుంది. అదే మహిళలు ఈ ప్రపంచంలో శాంతిని నెలకొట్టుకోవడానికి పిలువబడిన వ్యక్తులు. సో ఆ శాంతి మనలో ఉండాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం మనలో ఉన్న సామర్థ్యాలు ఏమిటో తెలుసుకోవాలి. ఎవరో వచ్చి నిన్ను గౌరవించాలని, ఎవరో వచ్చి నీకు దండ వేసుకోవాలని మనం కోరుకుంటే జరగదు. మనం మనల్ని గౌరవించాలి, నేను నన్ను గౌరవించాలి. అదేవిధంగా నాలో ఉన్న బలహీనత ఏంటో, స్త్రీలో ఉన్న బలహీనత ఏంటో అది తెలుసుకోవాలి. ఇక్కడ కొంతమంది ఉన్నారు, పాడేస్తున్నారు, కొంతమంది అనేవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళలో ఉన్న గొప్పమైన ఒక బలహీనత ఏంటి చెప్పగలుగుతారా? ఆడవాళ్ళలో మామూలుగా మనం చూసిన ఒక్క బలహీనత చెప్తారా? ప్రధానమైన ఒక బలహీనత చెప్తారా? సరే, మీరు ఆ బాలాజీ వాళ్ళు అడిగితే నేను చెప్పాలని అడుగుతున్నారు. మీరు చెప్పినా పర్వాలేదు, చెప్పవచ్చు. నేనే చెప్తానే, టైం స్పెండ్ చేస్తే బాగుందని నన్ను కూడా చూస్తున్నారు. ఆడవాళ్ళు మామూలు సాధారణంగా ఎవరైనా పొగిడితే పొంగిపోతాం, ఎవరైనా విమర్శిస్తే తిడితే కృంగిపోతాం. అవునా? ఇది మన బలహీనత. ఎవరైనా మనల్ని అమ్మ నువ్వు చాలా అందంగా ఉందంటే మనం ఇక్కడ నిలబడదు, పైగా నిలబడదు కదా. ఎవరైనా నువ్వెందుకు అలా చేసావు అని అడిగితే ఇంకా మన మధ్య నుంచి లేచేదే ఉండదు. సో మనం ఎవరైనా పొగడితే పొంగిపోతాం, ఎవరైనా తిడితే విమర్శిస్తే కృంగిపోతాం. ఇది మన బలహీనత, ఆడవాళ్ళ యొక్క బలహీనత. అది మనం తెలుసుకోవాలి, మనం దాన్ని అధిగమించాలి. అది అధిగమించే మనస్తత్వం మనకుందే, మనోధైర్యం మనకుందే. ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా మనల్ని కింద పరిచే అవస్థ ఉండదు. అది మనం గ్రహించాలి. అందుకే ఎవరో నన్ను గౌరవించాలని నేను ఎదురు చూడకూడదు, నన్ను నేనే గౌరవించాలి. అందరూ అంటారు ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు, అవునా కదా?
ఇంటిలో కోడలికి ఎవరు సత్తు? అత్తకి ఎవరు సత్తు? కోడలు అంటాము. ఇంటిలో చాలా వరకు ప్రాబ్లం వచ్చిందని అత్త కోడళ్ళ మధ్య లేదా ఆడవాళ్ళ ఆడవాళ్ళ మధ్యలో. ఊర్లో పల్లెటూరులో ఎక్కువ గొడవ పడేది ఎవరు? అత్త ఊరిలో
ఆడవాళ్ళు.
నీళ్ళు చూసుకోవడానికి పోయినప్పుడు మగవాళ్ళు వచ్చి కొట్లాడతారా, ఆడవాళ్ళు కొట్లాడతారా? ఆడవాళ్ళు కొట్లాడతారు. అంటే మనం తెలుసుకోవాలి, ఇది మన బలహీనత. ఎక్కడైనా మనం కలిసినప్పుడు అయినప్పటికీ కూడా దేవుడు సహజమైన ఒక గుణం ఇచ్చారు. మనం ఎంత కొట్లాడినా సరే ఊరిలో ఏదైనా పండుగ వస్తే, ఊర్లో ఏదైనా అవసరం వస్తే ఎవరు ఫస్ట్ కలుస్తారు? ఆడవాళ్ళే. మగవాళ్ళు ఇక్కడ షాప్లోనే కూర్చున్నారు, బీరు తాగుతారు, అంతేకాని వాళ్ళు కలిసి ఏదైనా స్వీట్ చేయడానికి కానీ ఏదైనా వంట చేయడానికి వాళ్ళు రారు. ఈ ఆడవాళ్ళే కలిసి వంట చేయాలి, వాళ్ళు వచ్చి తినిపోతారు. సో మనం ఎంత గొడవ పడినా ఎంత ఉన్నా సరే మనకి కలిసి పని చేసే మంచి మనస్తత్వం దేవుడు మనకు సహజ గుణంగా ఇచ్చారు. అదే విధంగా ఆడవాళ్ళు ఇప్పుడు ఒక ఇంటిలో భర్త భార్య ఉన్నారంటే భార్య చనిపోయినాక భర్త ఎక్కువ కాలం బ్రతుకుతారా, భర్త చనిపోయినాక భార్య ఎక్కువ కాలం బ్రతుకుతారా? ఎందుకు? భార్యలో సహన గుణం, స్థిరోత్సాహం అని ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను జీవించేది నా కోసం కాదు, నా పిల్లల కోసం. ఎంత కష్టపడినా సరే నా పిల్లల్ని నేను పైకి తీసుకురావాలి, నేను కూడా వెళ్ళిపోతే నా పిల్లలకి ఎవరు ఉండదు అనే ఆశతో ఆ భార్య ఏం చేస్తారు? భర్త వదిలిపెట్టిపోయినా, భర్త చనిపోయినా ఏదైనా సరే ఆ పిల్లల్ని దగ్గర పెట్టుకొని పెంచి పెద్దగా చేస్తే ఆ కష్టాలు ఆమె భరిస్తారు. అంటే ఆమె మనసులో సహన గుణాలు ఎక్కువ ఉంది. సో ఆడవాళ్ళకి సహజమైన గుణం సహన గుణాలు, అది మనం తెలుసుకోవాలి. అందుకే ఇప్పుడున్న సమాజంలో మనం ఎక్కువ అటు ఇటు కొట్లాడుతున్నాము అన్నా కూడా, మాటలు పడుతున్నా కూడా తెలుసుకోవాలి, దేవుడు మనకి ఇచ్చిన మంచి గుణం, సహజ గుణం సహన గుణం. ఆ సహన గుణం మనం నేర్చుకొని మాటలు తగ్గించి విద్యను నేర్చుకొని మనల్ని మన సాధికారిత పొందితే, మా వజ్ర మేడం అన్నారు, ఈది మేడం అన్నారు, సమాజంలో మనం భయపడకుండా అడుగుపెట్టి ముందుకు పోవాలంటే ఆ ధైర్యం మనకు కావాలంటే మనం విద్యని అభ్యసించాలి. విద్య అంటే డిగ్రీలు సంపాదించుకొని వైట్ కాలర్ జాబ్ తెచ్చుకోవడం కాదు. చెడుదేంటి మంచిదేంటి మనం వేరు చేయడం, దాని ప్రకారం జీవించడం, దాన్ని ఇతరులకు నేర్పించుకోవడం. అది తెలిస్తే మనం విద్య అభ్యసించిన వ్యక్తులుగా మనం మారుతాము. పెద్ద డిగ్రీలు తీసుకొని కలెక్టర్ కావాలని లేదు. సమాజంలో ఎలా నేను ఉండాలి, ఎలా నా సహజ గుణాలని నేను పాటించుకోవాలి, ఇతరులకు నేను ఎలా మంచి చేసుకోవాలి అని మనం తెలుసుకుంటే జీవితంలో మనం సాధించలేనిది ఏదీ లేదు. మనం చాలా మందికి నీడగా మారుతాము. ఇది ఈ మహిళా దినోత్సవ అని రోజున మీలో చెప్పాలని నేను తెలుసుకుంది. నన్ను నేను గౌరవించాలి, ఎవరో వచ్చి గౌరవించడానికి మనం చూడకూడదు, వెయిట్ చేయకూడదు. అలాగే మన ఇంటిలో తల్లిదండ్రులుగా మనం ఉన్నప్పుడు, తల్లిగా ముఖ్యంగా మనం ఉన్నప్పుడు ఆడపిల్లలని సాంప్రదాయ రీతిలో పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే ఓల్డ్ ట్రెడిషన్లో పిల్లల్ని పెట్టుకోవాలని చెప్పట్లేదు. ఇప్పుడు మన సమాజంలో చూస్తే ఒకటి ఉంది, చిన్న పిల్లలు ఆడపిల్లల్ని ముద్దు బిడ్డగా పెట్టుకొని ఏదో ఫ్యాషనబుల్ డ్రెస్ నేర్పించుకొని చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచుతారు. ఓకే, చిన్నప్పుడు ముద్దు బిడ్డగా మంచి మంచి డ్రెస్సులు వేయించుకొని జడ ఇక్కడ ఒక కొంగు ఇక్కడ ఒక కొంగు అని పెట్టుకొని మనం అన్ని చూపించుకొని చెప్పించుకొని పోతాము. రేపు ఆ పిల్లలు మన చేతి నుంచి బయటకు వస్తారు, వాళ్ళు పెద్ద పిల్లలు అవుతారు. చిన్నప్పుడు అలవాటు చేసిన అదే ఫ్యాషన్ పరేడ్ వాళ్ళు పెద్దగా అయినప్పుడు కూడా అలవాటు చేసుకుంటారు. కాలేజీ పోయినప్పుడు మీరు అంటారు, అమ్మ కొంచెం మంచిగా డ్రెస్ వేసుకోమని. అమ్మాయి వింటారా? వింటారా? వినరు. అమ్మాయి కాలేజ్ డ్రెస్సెస్ పోయినప్పుడు ఒక కట్టన్ తీసుకొని పోతే బయట మనం ఇక్కడ కవర్ చేయొచ్చు. అంత పెద్ద ఫ్యాషన్ పెట్టుకొని వాళ్ళు కాలేజీకి వెళ్తారు. మగపిల్లలు వాళ్ళ వెనక తిరుగుతున్నారు, కంప్లైంట్ వస్తారు. ఎవరు దానికి రెస్పాన్సిబుల్? మనమే. చిన్నప్పటి నుంచి ఆడపిల్లల్ని మంచిగా డ్రెస్ వేసుకొని మంచి సాంప్రదాయంలో జీవించినట్టు వాళ్ళని మనం నేర్పిస్తే కొంచెం పెద్దగా అయినా కూడా వాళ్ళు మన చేతిలో ఉంటారు. అప్పుడు వాళ్ళ యొక్క సేఫ్టీ గురించి మనం భయపడడానికి, బాధపడడానికి అవసరం ఉండదు. They know how to protect them. వాళ్ళు వాళ్ళని ఎలా కాపాడుకోవాలని మనకు తెలుసు, వాళ్ళు తెలుసుకుంటారు. అందుకే ఇది ఈనాటి ప్రపంచంలో, సమాజంలో పిల్లల్ని బయట పంపించాలని మనం బాధపడుతున్నాం. కాబట్టి ఇప్పటి నుంచి మనం ట్రై చేసుకోవాలి, పిల్లల్ని కష్టాలు నేర్పించుకొని మనం సంప్రదాయంలో నడిపించే విధంగా వాళ్ళని పరిపాలించే ఆ ఒక రెస్పాన్సిబిలిటీ తల్లిగా, స్త్రీగా, సోదరిగా మాలో ఉంది అని గుర్తించి దాన్ని మనం కృషి చేసుకోవాలి. సో మరొకసారి అంటున్నా, మనమే ఇంటికి దీపం. ఎవరో వనజ మేడం అన్నారు అనుకున్నా, ఏ ఇంటిలో స్త్రీ ఉందో ఆ ఇంటిలో దేవుడు నిలుస్తారంట. అది స్త్రీ ఉన్న ఇల్లు దేవత నివసిస్తున్న కోవెలలు లేదా దేవాలయము. బాలాజీ వాళ్ళు అంటున్నారు, ఏం కాదు పూదన ఉన్నట్టుందని చెప్తూ నవ్వుతున్నారు అక్కడ ఉండి. ఫాదర్, అది మా సహజ గుణం, ఇంటిని జ్యోతిగా వెలిగించే ఆ సహజ గుణం మాలో ఉంది, మేము దానికి బట్టి కృషి చేస్తామని ఈరోజు మహిళా దినోత్సవం మేము మాట చెప్తున్నాం. కానీ ఒక్క మాట మగవాళ్ళకి, మీరు రాఖీ పండుగ చేసినప్పుడు మాత్రం కాదు ఆడవాళ్ళని గౌరవించాల్సినది, లేదా మదర్స్ డే చేసినప్పుడు మాత్రం కాదు ఆడవాళ్ళని గౌరవించాల్సింది. ఈ మహిళా దినోత్సవం మాకు కాదు, మీకే. You have to remember that each స్త్రీ, each lady is your sister, your mother, your own, and you have to protect. So నేనేమన్నా, ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఆడవాళ్ళు మాత్రం కాదు చేయాల్సింది, మగవాళ్ళు కూడా పిలవాలి, వాళ్ళకి చెప్పాలి, you learn to respect us. Rakhi కట్టినప్పుడు ఏదో డబ్బు ఇచ్చి సారీ పెట్టుకొని నీ నాకు సోదరి అని చెప్పడం కాదు. రాఖీ పండుగ అయిపోయినప్పుడు కూడా మనం సోదరిగానే వాళ్ళకు ఉండాలి. కానీ బయట ప్రపంచానికి దిగితే సోదరి ఎక్కడ ఉంటాము నేను చెప్పడానికి అవసరం లేదు కదా. కాబట్టి రాఖీ పండుగ చేసిన రోజు మాత్రం కాదు మన సోదరిగా మారాల్సింది, ప్రతిరోజు మనం సోదరులుగానే మారాలి. మనల్ని కాపాడాల్సిన బాధ్యత మగవాడికి ఉందని గుర్తించేటందుకు కూడా ఈ మహిళా దినోత్సవాన్ని మనం యూజ్ చేసుకోవాలి. సో వన్స్ అగైన్ మీకు అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుస్తూ, సమాజంలో మనం మంచి పాత్రని పోషిస్తూ సమాజాన్ని నిర్మించే వ్యక్తులుగా మారాలని, భగవంతుడు మనల్ని దీవించాలని ప్రార్థిస్తున్నాం. మరియ మాత బైబిల్లో చెప్పిన లాస్ట్ వర్డ్ ఏంటి?
నీ మా
మరియ మాత బైబిల్లో చెప్పిన లాస్ట్ వర్డ్ ఏంటి? బైబిల్ చదవట్లేదా?
చదువుతున్నాను.
బైబిల్లో మరియ మాత చెప్తున్న లాస్ట్ వర్డ్ ఏంటి? ఆయన చెప్పినట్లు చెయ్యుము. దేవుడు భగవంతుడు మనతో ఏది చెప్తున్నారో, మనకి సహజ గుణాలు ఏంటో దానిని అలవర్చుకొని జీవిస్తే మనం కూడా మరియ మాత చెప్పినట్లు, భగవంతుడు చెప్పినట్లు, భగవంతుడు మనకి ఇచ్చిన ధర్మాన్ని పాటించినట్లు మనం జీవించే వ్యక్తులుగా మారుతాము. దానికి దేవుడు మనం దీవించాలని ప్రార్థిస్తున్నాం. మరొకసారి మీకు అందరూ శుభాకాంక్షలు. Thank you very much.